హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అన్నం లేనప్పుడే ఆకలి విలువ తెలుస్తుందంటారు, పేదరికంలో ఉన్నప్పుడే పైసా విలువ తెలుస్తుందంట. అలాగే కష్టాలు వచ్చినప్పుడే మనలో ఉన్న ధైర్యం ఎంతో తెలుస్తుందనేది నిజం ఫ్రెండ్స్. నేను ఇలా చెప్పడానికి ఒక కారణం ఉందండి. అదేంటనేది ఈ వీడియోలో చెప్తాను, రండి మరి. ఈ వీడియో మా బాబు పుట్టినరోజప్పుడు తీసిన వీడియో అండి. ఎంతో సంతోషంగా, సంబరంగా, ఆనందంగా జరుపుకున్న పుట్టినరోజు అండి ఇది. అయితే ఈ సంతోషం వెనుక ఎన్ని కన్నీళ్లు దాగున్నాయో మీకు తెలుసా? ఈ ఆనందం వెనుక ఎంత వ్యధ, బాధ ఉందో మీకు తెలుసా? అది చెప్పడానికే ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. సాధారణంగా నేను మూఢనమ్మకాలు, జాతకాలు, సిద్ధాంతాలు, ఆచారాలు అలాంటివేవీ నమ్మనండి. కానీ మా చిన్నబాబు పుట్టిన తర్వాత మా జీవితాలు పూర్తిగా మారిపోయాయనే చెప్పొచ్చండి. మా బాబు పుట్టకముందు ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఇల్లు మాకు లేదు ఫ్రెండ్స్. మా బాబు పుట్టిన తర్వాత రీసెంట్గానే కట్టుకున్నామండి. అయితే మేము ఊహించిన దానికన్నా మా ఎస్టిమేషన్ దాటి వెళ్ళిపోవటం వల్ల ఈ ఇంటికి కూడా పది లక్షలు అప్పు తీసుకోవాల్సి వచ్చిందండి. మరి ఆ అప్పు ఎందుకు తీసుకున్నాము అనే విషయం మరొక వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇక మా బాబు విషయానికి వస్తే, మా బాబు పుట్టడంతోనే మళ్ళీ మగపిల్లాడే పుట్టాడని, ఇద్దరు అబ్బాయిలేనని, చాలా అదృష్టవంతురాలనని మా వాళ్ళందరూ నన్ను చాలా మెచ్చుకున్నారండి. అయితే ఆ సంతోషం మాకు ఒక మూడు నెలల కంటే ఎక్కువ మిగలలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మూడు నెలల తర్వాత బాబుకి ఏదో ప్రాబ్లం ఉందని మాకు అర్థమైంది. ఏం చేయాలో అర్థం కాక మరొక మూడు నెలల తర్వాత డాక్టర్ని కలిస్తే వాళ్ళు అసలు ప్రాబ్లం ఏంటని ఐడెంటిఫై చేసేసరికి వాడికి ఇంచుమించు ఆరు నెలల వయసు వచ్చింది ఫ్రెండ్స్. అక్కడి నుంచి డాక్టర్లు ఏది చెప్తే అది ఫాలో అయ్యామండి. నేను హాస్పిటల్కి వెళ్ళిన ప్రతిసారి ఇంటికొచ్చి చాలాసేపు ఏడ్చేదాన్ని. అప్పుడు మా వారు ఒక మాట చెప్పారండి, ఎందుకలా బాధపడతావు, మనకు దేవుడిచ్చిన పిల్లలు కనుక వాడిలో ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లంని సరిచేసేది కూడా ఆ దేవుడే, కనుక నువ్వు అనవసరంగా భయపడవద్దని నాకు చాలా ధైర్యం చెప్పేవాడు. ఆ మాటలు విన్న తర్వాత నాకు నిజంగానే చాలా ధైర్యం వచ్చిందండి. అవును, పని చేయటం మా వంతు, ఫలితం ఇవ్వటం ఆయన వంతు కనుక రోజు దేవుణ్ణి అడిగేదాన్ని వాణ్ణి బాగు చేయమని. అలా కంటిన్యూగా హాస్పిటల్కి తిరుగుతుంటే దారిలో అమ్మలక్కలందరూ ఆపి, ఎందుకమ్మా అలా రోజు హాస్పిటల్కి వెళ్తావు, డబ్బులేమన్నా వర్క్నే వస్తున్నాయా, మన ఊరిలో ఇలా కళ్ళ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, నరాల ప్రాబ్లం ఉన్నవాళ్ళు చాలామంది పిల్లలు ఉన్నారు. వాళ్ళకి ఎంత మాత్రం మెరుగయింది, వాళ్ళకి ఎంత మాత్రం తగ్గింది, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇలాగే డబ్బులు వదిలించుకొని చివరకు ఊరుకున్నారు అని నన్ను ఎంతో నిరాశపరిచేవాళ్ళు. ఎన్నోసార్లు నేను ఏడ్చుకుంటూనే వెళ్ళేదాన్నండి. ఒక్కొక్కసారి నా కళ్ళనీళ్లతో నాకు దారి కూడా కనిపించేది కాదు. అయినా కూడా దేవుడి మీద భారం వేసి నేను ముందుకే వెళ్ళాను. నా ప్రయత్నాలు ఒట్టిగా పోలేదండి. ఎందుకంటే హాస్పిటల్లో మా వాడికి మెడిసిన్ ఏమీ ఇచ్చేవాళ్ళు కాదు, కానీ ఫిజియోథెరపీ చేసేవాళ్ళు. అప్పుడు డాక్టర్లు నాతో చెప్పిన మాట ఏమిటంటే, వీడిలో మార్పు వస్తుందంటే కారణం కేవలం నువ్వేనమ్మా. చాలామందికి మెడిసిన్తో క్యూర్ అవ్వనివి, మందులు ఇంజెక్షన్స్ ఏమీ పనిచేయనివి తల్లిదండ్రుల ప్రేమ వల్ల నయమైపోతారు. కాబట్టి నీ ప్రేమ వీడికి ఇప్పుడు అమృతంతో సమానం. నీ ధైర్యం, నీ ఓర్పు, నీ ప్రేమ నువ్వెంత వీలైతే అంతగా వాడికి అందించు, ఎక్కువ సమయం వాడితోనే ఉండు అని డాక్టర్లు చెప్పిన ధైర్యానికి నేను చాలా సంతోషించాను ఫ్రెండ్స్. ఇక అప్పటి నుంచి వాడి నవ్వులే మా నవ్వులుగా, వాడి ఆటలే నా ఆటలుగా, వాడితోటిదే నాకు లోకంగా గడిచిపోయింది ఫ్రెండ్స్. వాడు నవ్వితే నేను నవ్వేదాన్ని, వాడు ఏడిస్తే నేను గాబరా పడిపోయేదాన్ని. అసలు ఎంతలా అంటే నాకు మరొక కొడుకున్నాడనే విషయం కూడా నేను ఇంచుమించు మర్చిపోయానంటే నమ్మొచ్చండి. పూర్తి సమయాన్ని మా చిన్నోడితోనే కేటాయించేదాన్నండి. అప్పుడప్పుడు మాత్రం మా పెద్దబాబుని దగ్గరకు తీసుకొని వాడికి అర్థమయ్యేటట్టు చెప్పేదాన్ని. అంత చిన్న వయసులోనే వాడు అంత బాగా అర్థం చేసుకునేవాడో ఫ్రెండ్స్. ఒకప్పుడు మా బాబు నాలుగు మాటలు మాట్లాడితే బాగుండు వినాలనుకునేదాన్నండి. ఇప్పుడైతే మాత్రం తెల్లారులేసింది మొదలు పడుకునే వరకు గలగల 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 మాట్లాడుతూనే ఉంటాడండి. అస్సలు గ్యాపే ఇవ్వడు. డాడీ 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 అంటూ వాళ్ళ డాడీ ఎటు వెళితే అటు తోక తిరిగినట్టు తిరుగుతానే ఉంటాడు ఫ్రెండ్స్. మా వాడు చాలా ఇంటెలిజెంట్ అండి. చదువులో కూడా ఫస్ట్గా ఉంటున్నాడు. వాడు వేసే ప్రశ్నలకి మేము సమాధానం చెప్పలేక ఒక్కొక్కసారి ఆలోచించుకొని మాట్లాడవలసి వస్తుందండి. ఎందుకంటే వాడితో ఏదైనా చిన్న విషయం కమిట్ అయ్యామంటే నువ్వు తీసుకెళ్తానన్నావుగా ఎందుకు తీసుకువెళ్ళలేదు, తెస్తానన్నావుగా ఎందుకు తేలేదు అని క్వశ్చన్ల మీద క్వశ్చన్లు క్వశ్చన్ బ్యాంక్ లాగా వేస్తూనే ఉంటాడు. వాడి తెలివికి మేము మురిసిపోతూ ఎవరైతే వాడికి కళ్ళు లేవు కాళ్ళు రావు అని అన్నారో వాళ్ళ మధ్య వాడిని కింగులాగా నిలబెట్టిన ఆ దేవుడికి ఏమిచ్చినా ఏం చేసినా ఆయన రుణమైతే తీర్చలేనిది ఫ్రెండ్స్. ఇక్కడ బర్త్డే పార్టీలో మీరు ఒక విషయాన్ని గమనించారా? ఇక్కడ అందరూ పిల్లలే ఉన్నారండి. మా పిల్లలకి ఫ్రెండ్స్ బ్యాచ్ ఎక్కువ. ఇంకా చాలామంది పిల్లలు వీడియో మిస్ అయ్యారండి.
ఒక తల్లిగా నాలాంటి తల్లులు ఎవరైనా ఉంటే వాళ్ళకు నేను ఇచ్చే సలహా ఒకటేనండి, ధైర్యంగా ఉండండి, భగవంతుడిని నమ్ముకోండి, అలాగే పెట్టే ఖర్చు కాడ వెనకాడొద్దండి. ఎందుకంటే డబ్బులు సంపాదించుకోగలం కానీ పిల్లల్ని సంపాదించుకోలేము. ఇది ఫ్రెండ్స్ నా సలహా. నా వీడియో నచ్చిందా మరి? నచ్చితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను మరి, నేను మీ మహా, Mahathomuchatlu channel. Thank you.